శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు phone number nine seven two six eight seven six five seven nine.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒకరి వల్ల నీ భర్త ప్రవర్తన మారింది బిడ్డ, దానివల్ల ఎంతగానో ఇబ్బంది పడుతున్నావో నమ్మకంతో విను. ఆలస్యం చేసే కొద్దీ చేజారిపోతాడని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎప్పుడు కూడా కాలం ఒకేలా ఉండదమ్మా. నిన్ను ఎప్పుడు చిన్న చూపు చూస్తున్నారు కదా, అలా చిన్న చూపు చూసిన వాళ్ళకి బుద్ధి చెప్పే రోజంటూ ఒకటి వస్తుంది తల్లి. ఇది గుర్తుపెట్టుకో. నీకు నీ సాయి తండ్రి చెప్తున్నారు కదా, ఇది ముమ్మాటికి నిజం. కాస్త ఓపిగ్గా ఉండు బిడ్డ. నీ చుట్టుపక్కల కూడా ఎదుగుతూ ఉంటే నువ్వు నీ భర్త ఎందుకలా ఉన్నారో తెలుసా? మీరు తప్పకుండా ఏదో ఒక రోజు విజయాన్ని సాధిస్తారు. ఎందుకంటే ఈ సాయి తండ్రి విజయం పొందేలా చేస్తాడు తల్లి. నీ భర్త నీ మాట సహకరించడం లేదు కదా, చుట్టుపక్కల వాళ్ళంతా ఎదుగుతుంటే నేనొక్కదాన్నే ఇలా ఎందుకున్నామని అనుకోవద్దు. నీ సామర్థ్యం వేరే, నీ రంగం వేరు. నీ భర్త నీ మాట ఎందుకు వినడం లేదో చెప్పన బిడ్డ. నీ భర్తకు సహాయం చేసే మంచి మనసు ఉంది, సహాయం చేయవచ్చు తల్లి. కానీ సహాయం చేయడం కోసం కష్టాలు కోరుకొని తెచ్చుకోకూడదు కదా. నీ భర్త మనస్తత్వం కూడా అటువంటిదే, నీ మనస్తత్వం కూడా అటువంటిది తల్లి. ఎదుటి వారికి సహాయపడాలి అనుకుంటారు కానీ తర్వాత నీకొచ్చే కష్టాల గురించి నీకు తెలియదు. ఎదుటి వారికి సహాయం చేయడం కోసం నువ్వు ఎంతకైనా తెగిస్తావు బిడ్డ. నీకు ఆవేశం ఎక్కువ. ఆవేశాన్ని నువ్వు తగ్గించుకోవాలి. ఆవేశాన్ని నువ్వు తగ్గించుకుంటే నీకు ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. నీకు కోపం కలిగించే ఆ ఒక్క క్షణాన్ని అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే క్షణాలు తప్పించుకోవచ్చు, బాధ నుంచి బయటికి రావచ్చు తల్లి. ముఖ్యమైనది, అన్నిటికన్నా ముఖ్యమైనది నీ మనసు. నీ మనసు నువ్వు అదుపులో ఉంచుకోకపోతే అదే నీకు శత్రువును తెచ్చిపెడుతుంది. అదే కారణం తల్లి నువ్వు పైకి రాకపోవడానికి. అలాగే నీ భర్త కూడా తన మనసును అదుపులో పెట్టుకోవడం లేదు కదా. ఎవరు ఏది చెప్తే అది నమ్ముతూ ఉన్నాడు బిడ్డ.
ఎవరి మాటలు పట్టించుకోవడం లేదు. తనకు నచ్చిందే చేస్తున్నారు. తనకు ఎవరు ఏది చెప్పినా సరే నమ్మేస్తున్నారు. అదే చెయ్యాలి అనుకుంటున్నారు. మనసు నిండా ఆలోచన పెట్టుకున్నాడు తల్లి. నీకు బంధాల మీద చాలా ప్రేమ ఉంది కదా. కుటుంబ సభ్యులంటే నీకు చాలా ఇష్టం. కానీ వాళ్ళకి నీ మీద ఎటువంటి అభిప్రాయం ఉండదు. పైకి నీతో మాట్లాడతారు కానీ నీ వెనక ఉండి చాలా ఆలోచిస్తారు బిడ్డ. ఒక్క బంధాలను కలుపుకోవడానికి కావాల్సింది డబ్బు కాదు. అందరూ ఎప్పటికీ కలిసి ఉండాలని నమ్మకం నీకు ఉంది కానీ ఎదుటి వాళ్ళకి లేదమ్మా. నువ్వు అందరూ మంచి వాళ్ళు అనుకుంటున్నావు కానీ నీ వెనక్కి ఉండి వాళ్ళు చాలా కుట్రలు చేస్తున్నారు. వాళ్ళు ఏం కుట్రలు చేసినా సరే ఈ దుర్గమ్మ చూస్తూ ఉండదు కదా. నా బిడ్డవైన నువ్వు నన్ను నమ్మి ఉన్నావు కదా. అటువంటిది నీకు అసలు తిరిగేలేదు. చాలా ఆపదల నుంచి నిన్ను కాపాడను బిడ్డ. అలాగే ఇప్పుడు కూడా కాపాడుతూనే ఉంటున్నాను. నీ భర్తలో మార్పు తీసుకువస్తాను. నీ భర్త మంచివాడే, కానీ కొన్ని విషయాల వల్ల కొంత వేరేలాగా ప్రవర్తిస్తున్నాడు. అంతా కూడా మారుతుంది, అంతా మంచి జరుగుతుంది. త్వరలో అన్నీ సర్దుకుంటాయి. నువ్వు ప్రశాంతంగా నిలకడగా ఉండు బిడ్డ. ఏది ఆలోచించినా మనసుతో దగ్గరుండి ఆలోచించు. ఒక్కసారి మంచైనా చెడైనా నిర్ణయాన్ని తీసేసుకుంటున్నావు కదా, అలా కాదు, ఆలోచించు. దానిపైన మనసు పెట్టి ఏ విషయమైనా సరే ఆలోచిస్తే అప్పుడే నువ్వు నిర్ణయం తీసుకోవాలి. నువ్వు వెంటనే నిర్ణయం తీసుకుంటే ఏది జరుగుతుందో నీకు తెలియదు కదా. అందుకే నువ్వు తొందరపాటు పడవద్దు. నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించి తీసుకోవాలి. తప్పకుండా నీ భర్తలో మార్పు వస్తుంది తల్లి. భర్త నీ అంటే నీ భర్త నీకు ఏది కూడా చెప్పకుండా వేరే వారికి సహాయాలు చేయడం, అన్నీ కూడా నువ్వు ఇవి చెప్పకుండా చేయడం వల్ల నీకు ఎంతో మీ కుటుంబానికి కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. తప్పకుండా నీ భర్తలో మార్పు వస్తుంది. నీ మాట తప్పకుండా వింటాడు. ఎందుకు నా భర్త నేను వద్దని పని చేసి నన్ను నా కుటుంబాన్ని బాధపెడుతూ ఉంటున్నారని బాధపడుతున్నావు కదా. నీ విలువ ఒకరోజు తెలిసి నీ భర్త తప్పకుండా మార్పు వచ్చి ప్రేమతో నీ దగ్గరికి వస్తారు బిడ్డ. నీ బంధం ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. నీ భర్త ముందు తీయగా మాట్లాడి నాకు ఆర్థికంగా కష్టంగా ఉందని వారు కపట కన్నీళ్ళతో నీ భర్తను మోసం చేసి ఆర్థికంగా వారు సహాయాన్ని పొందుతున్నారు. వారికి ముందు వెనక ఆలోచించకుండా వాళ్ళు మంచివారేమో, వాళ్ళు నిజంగా కష్టాల్లో ఉన్నారేమో అని నీ భర్త వారికి సహాయం చేసేస్తున్నాడమ్మా. సహాయం చేయడంలో తప్పు లేదు, కానీ ముందు వెనక చూడకుండా ఉన్నదంతా కూడా సహాయం చేస్తున్నారు. అందువల్ల అతనికి ఇప్పుడు తెలియడం లేదు, తన కుటుంబం ఆపదలో ఉందని తనకు అర్థం కావడం లేదు. అదే కదా బిడ్డ నీ బాధంతా కూడా. తప్పకుండా నీ భర్తలో మార్పు తెచ్చి నీ మాట వినేలా, నువ్వు నీ కుటుంబం ముఖ్యం అనుకునేలా నేను చేస్తానమ్మా. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.